అది ఎందుకు నార్మల్గా అని ఎందుకు సపోర్ట్ చేయలేదు యాక్చువల్ ఆడియన్స్ ఎందుకు ఓట్స్ వేయలేదు అని అడుగు ఓట్స్ వేయలేదు వేయకుండా పదమూడు వారం దాకా నేను ఉన్నావు ఒక అంటే ఒక టైం వరకు ఉన్నావు ఇప్పుడు సెవెన్లో కూడా ఒక టైం వరకు ఉన్నావు ముందు ముందుకు పాలేదండి అంతకున్నా ఓపెన్గా అది ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఓట్లు పడాలి అంటే ఆటతో పాటు నేను జనరల్గా నమ్మేది అండ్ ఈ సీజన్ వల్ల నాకు తెలిసింది ఏంటంటే ఓట్స్ అనేవి డెఫినెట్లీ మనం ఆడే ఆటర్ బట్టి దాంతోపాటు మన లుక్స్ మన ఫిజికాలిటీని మనం ఏంటి మనం ఏ కేటగిరీ అనే దాన్ని బట్టి కూడా ఓట్స్ అనేవి స్ప్లిట్ అవుతాయి అన్న ఇట్ ఈజ్ ఓపెన్ కమిడియన్ కేటగిరీ కమెడియన్ ఒక పర్స్పెక్టివ్ లోనే చూస్తారు ఒక హీరోయిక్ మెటీరియల్ ని హీరోయిక్ గానే చూస్తారు ఒక విలన్ షేడ్స్ అన్న విలన్ గానే చూస్తారు ఈ కమిడియన్ కేటగిరీ వాళ్ళని ఒక స్టేజ్ వరకే ఇది చేస్తారు ఇప్పుడు ఆ వారంలో నేను ఎలిమినేట్ అవడానికి కారణం ఏంటంటే నా తర్వాత ఉన్న వాళ్ళందరికీ నాకన్నా బెటర్ ఓటింగ్ ఉంది ఆ బెటర్ ఓటింగ్ వాళ్ళు క్రియేట్ చేసుకోగలిగా నేను క్రియేట్ చేసుకోలేకపోయా క్రియేట్ చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే అదే ఇప్పుడు బేసిక్ గా సినిమాల్లో అన్న సినిమాలో అరే ఈ కామెడీ వీడు బాగా చేస్తాడ్రా వీడు ఉంటే బాగుంటదరా అనుకుంటాం కానీ అరే వీడు ఉంటేనే సినిమాకి వెళ్ళాలా అని ఎట్టి పరిస్థితులు అనుకో చిన్నప్పుడు మనం చూస్తూ ఉంటాం హీరోకి డై హాట్ ఫ్యాన్స్ అయింది వెళ్ళాలరా అంటారు కానీ ఆ కమిడియన్ అందులో ఉన్నాడరా వాడి కోసం వెళ్ళాలరా అనుకోరు కానీ సినిమా నడుస్తున్న సేపు ఆ కమిడియన్ చేసే కామెడీకి అందరూ నవ్వుకుంటారు ఉంటే బాగుంటది అనుకుంటారు కానీ వీడు ఉండాలరా అని అయితే అనుకోరు ఉన్నది సేపు ఎంజాయ్ చేశారు వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేశారు అక్కడ దాకా తీసుకొచ్చారు అనుకుంటారు కదా అదే చెప్తున్నారు ఆయనతో ఈ పూలకిందండి ఎవరి సెట్ ఆఫ్ రేంజ్ అదే ఉంటదా ఏ కేటగిరీ అంటున్నారు అందుకని నా సెన్స్ కి అక్కడ వరకు నేను పుల్ చేయగలిగాను పుల్ చేశాను ఐఎమ్ వెరీ మచ్ సాటిస్ఫైడ్ టేస్ట్ ఇదేగా ఏం జరుగుతుందో ప్రిడిక్ట్ చేస్తున్నాడు అంటే లైక్ వాళ్ళు ఒక ఒక లైక్ ఒక ఎగ్జాంపుల్ ఒక వాళ్ళు నామినేషన్స్ చేసినప్పుడు నాకు తెలిసి మీరు ముందే ప్లాన్ వేసుకుని వచ్చారు వాళ్ళు నిజంగా ప్లాన్ చేసుకుని వచ్చారు నాకు బయటకు వచ్చిన తెలిసి లోపల కూడా తెలియదు నాకు ఆ విషయం తెలియదు నేను బయటకు వచ్చిన తర్వాత మామూలు చూస్తుంటే రీల్స్ చూస్తుంటే అప్పుడు కామెంట్స్ లో ఏదో వచ్చింది స్క్రోల్స్ లో వీళ్ళు ఇది చేసుకున్నారు నెక్స్ట్ ఎమ్మటి నేను చెప్పింది వచ్చింది మాట్లాడుకున్నారా నాకు తెలియదు అప్పుడు తెలియదు నాకు ఎందుకంటే అక్కడ సినారియోని బట్టి బేసిక్ గా ఒక సెన్స్ తగిలిద్దాన మనకి ఎవరైతే వరుసగా మన పేరు చదువుతున్నారు కానీ నేను నామినేట్ అవ్వట్లా బికాస్ నేను నా పాయింట్స్ డిఫెండ్ చేసుకుంటున్నా వాళ్ళకి స్కోప్ దొరకలే ఒకసారి ఎక్కేసి ఇంకోసారి తుమ్మిరి పాయింట్ చెప్పేస్తాను నాకు అర్థమైపోయింది ఓహో మీరు అలా అనుకున్నారా సరే అనుకోండి మీరు యాక్చువల్ రాయల్ వెసెస్ ఓజీ చేయాలి కానీ వీళ్ళు ఓజీ తేజ చేస్తున్నారు మీ ఆట మీరు ఆడ నా ఆటని ఆడతా అన్న అప్పుడు కూడా వాళ్ళు లేదు మేము అనుకోలేదు అన్నారు చుట్టూ కెమెరాలు ఉన్నాయి అందరికీ మైకులు ఉన్నాయి మీరు ఏం మాట్లాడారు అందరికీ తెలిసిద్ది అని చెప్పిన బయటకు వచ్చినాక ఇంట్లో ఇప్పుడు దాకా నాకు ఎవరు చెప్పాల ఇలా అనుకున్నా అన్నారు కూడా చెప్పాల బయటకు వచ్చినా చూసాను అంతే నేను బయటకు వచ్చాక చూసా టాస్క్ కూడా ప్రిడిక్ట్ చేస్తున్నావు ఎలా అసలు ఇవన్నీ టాస్క్ ఎట్లా ప్రిడిక్ చేస్తామన్నా చెప్పేస్తా ఉన్నా నెక్స్ట్ ఇలా ఉండబోతుంది టాస్క్ ఇలా అవ్వబోతుంది అంటే వచ్చిన తర్వాత టాస్క్ ఇలా ఎలా అంటే ఇప్పుడు కాస్త ఆలోచన శక్తి ఉంది కాబట్టి ఇలా జరిగిద్దేమో అనే ఒక ఆలోచన అంతే ఇప్పుడు మనం గ్రౌండ్ లోకి రాగానే గ్రౌండ్ లో టాస్క్ పెట్టేస్తాడు ఆయన పెట్టేసినప్పుడు అది చూసా ఇటు రావాలి ఇటు నుంచి ఇది నేను అవినాష్ అని మాట్లాడుకుంటుంటాం అన్నా ఇది చేయాలి నచ్చేయాలని ఒకసారి బిగ్ బాస్ అవినాష్ మీరేమనుకుంటున్నారంటే చెబుతాడు మీరు అనుకున్నది కాదు అరే అది కాదంట ఊరుకోరా ఇట్లా అంటే చూడగానే కొన్ని కొన్ని వస్తాయి కదా అది చెప్పుకుంటాం మెజారిటీ ఆఫ్ ద టైమ్ రైట్లే నీ వల్లే పంపించారు తెలుసా లోపలికి అసలు సీక్రెట్ రూమ్ కూడా వేస్ట్ అయింది నీ వల్లే బొంబేడా ఇది మామూలు కాదు అసలు ఎల్లంగా ఏడే ఆడ ఉంటాడు వినపడితే గౌతమ్ గా వినపడుతుంది అని మేమే నేనే అది తెలికాస్ కూడా అయిందంట అవును సీక్రెట్ రూమ్ లో గౌతమ్ గడ ఉన్నాడు నేను చెప్పిన మా టెలికాస్ట్ అయిందంట అవును అవును అది అందుకే అంటున్నాను ఇలా ప్రిడిక్ట్ చేసేసి ఇలా చెప్పడం వల్ల సగం సగం అది గేమే మారిపోయింది నా మీద నా కాన్ఫిడెన్స్ వచ్చిందన్న సీరియస్లీ ఆ కాన్ఫిడెన్స్ రావడానికి కూడా కారణం నేను ఓపెన్ చెప్తున్నా ఏదైనా గేమ్స్ ఆడాలంటే నాకున్న బాడీ స్ట్రక్చర్ కి నేను భయపడేవాడిని గా ఉన్న అయితే నేను ఇబ్బంది పడతాను ఈ బిగ్ బాస్ అనేది మూడు నెలలు తర్వాత నాకు ముప్పై ఏళ్ళ జీవితం ఉంది ఏమయ్యే సీరియస్లీ సీజన్ లో నాకు మైండ్ లో ఉంది అండ్ సీజన్ లో టాస్క్ టాస్క్లాడి ఇంట్లో నిలదొక్కోవాల్సినంత అవసరం నాకు రాలే ఎందుకంటే సీజన్ లో ఉన్న ఏకైక ఎంటర్టైనరు తేజగాడు సరదాగా ఏదో పని చేస్తున్నాడు వెళ్తున్నాడు గా చెప్తున్నా సీజన్ లో నేను అనివార్యకు సస్టైన్ అవడానికి నా చాతుర్యమే కారణం సరదా చేసిన పన్ను జనాలకు నచ్చింది అని వాళ్ళు సస్టైన్ చేశారు చాలా నాకు అండ్ నేను టాస్క్ లాడి నిరూపించుకొని ఇంకా ముందుకెళ్ళాలి అప్పుడు నాకు భయం ఉండేదన్న కానీ ఈసారి వెళ్తున్నా మళ్ళీ అవకాశం వచ్చింది పోయిన సార్ లాగే పోయి నవ్వించుకుంటా దిగితే వర్కౌట్ కాదు ఎందుకంటే నాకన్నా సీనియర్లు అవినాష్ అన్న రోహిణి గారు హరితేజ గారు వీళ్ళందరూ బిగ్ బాస్ కాకుండా బయట కూడా చాలా ఫేమస్ వాళ్ళ యొక్క కామెడీ టైమింగ్ కానీ వాళ్ళకి ఫ్యాన్ బేస్ ఉంది వాళ్ళందరినీ దాటుకొని నేను అరే తేజ గడి కామెడీ భలే చేసేయాలని అనిపించుకోవడం చాలా కష్టం ఓపెన్ గా చెప్తున్నా అండ్ వాళ్ళకున్న ఇదిని దాటుకొని ముందు రావడం కూడా కష్టం నేను కొంత ఓకే వాళ్ళు కామెడీ చేసినప్పుడు వాళ్ళతో వంతు నేను చేసి ఇంకా కొత్తగా తేజగా ఏంటో చూపించుకోవాలి జనాలకు అనేది నిశ్చయించుకున్నా అందుకని సీజన్ సెవెన్ కి సీజన్ ఎయిట్ కి డిఫరెన్స్ అనేది చాలా బాగా జనాలకు కనపడింది దాంతో పాటు నాకు కనపడింది ఇది నాకు హెల్ప్ అవడానికి కారణం ఏంటంటే ముందు కేబీకేజీ అదే కిరాక్ వాయిస్ కిలాడి అందులో టాస్క్ నేను నైన్ తొమ్మిది టాస్క్ ఆడితే ఏడు టాస్క్ నేను గెలిచా అమ్మనీ అమ్మ తేజగా నువ్వు టాస్క్ ఆడితే గెలుస్తావా నువ్వు ఆడతావా అని నాకు అనిపించి ఇంకా అప్పుడు ధైర్యం వచ్చి టాస్కుల్లో అడుగు ముందుకేసా గెలవని ఓడిపోని నువ్వు ఆడు చేయాల్సింది చెయ్యి జెన్యున్ గా చెయ్యి గెలిపోవడంతో సంబంధం లేదు నీ ప్రయత్నం చెయ్యి నేను లోపలికి వెళ్ళేటప్పుడు మైండ్ లో అదే పెట్టుకున్నా అలాగే అవును ఆడాస్క్ కూడా బాగా ఆడా నువ్వు నమ్మవో ఇదిగో రైట్ హ్యాండ్ బటన్ వేలు ఉంది కదా బస్తాల్ టాస్క్ లో మిలికడింది డాక్టర్ గారిని అడిగితే బిగ్ బాస్ హౌస్ లో సిక్స్ వీక్స్ నీకు ఆ పెయిన్ ఉంటుంది అన్న స్టిల్ ఆ పెయిన్ ఇంకా ఉంది నాకు నేను నడుస్తుంటే నాకు ఆ పెయిన్ ఉంది ఇంకా అండ్ లెఫ్ట్ లెగ్ లో మీకు బ్యాలెన్సింగ్ టాస్క్ జరిగింది కదా బ్యాలెన్సింగ్ టాస్క్ లో పైన ఇది వేలర్ తీసారు కదా రోహిణి ఆ బ్యాలన్సింగ్ టాస్క్ సారీ ఇక్కడ దగిలింది ఇప్పుడు రెండు కాళ్ళు నేను నడుస్తున్నా ఒకటి బొటన్ వేలు నొప్పి ఇదేమో ఇక్కడ మడవ నొప్పి రెండు రెండు నొప్పులు నడుస్తు మూడు సంవత్సరాలు అయింది నాకు ఇక్కడ ఉంది ఇంకా పెయిన్ సంవత్సరాలు నేను వీటికి భయపడ్డా ఒకనొక సీజన్ లో ఈసారి భయం వేలా ఏదైతే దూకినా సాటిస్ఫాక్షన్ గా బయటకు వచ్చా నీకు కంటెస్టెంట్స్ లో ఏమైనా డిఫరెన్స్ అనిపించిందా లైక్ ఇప్పుడు ఒక సెవెన్ లో కంటెస్టెంట్ చూస్తే ఇలా ఉండాలి మనం ఇలా మాట్లాడాలి ఇలాగా ఆడాలి ఇలా ఉండాలి సీజన్ ఎయిట్ లో కూడా అలా అలా నీకు ఏమైనా డిఫరెన్స్ ఎందుకంటే కాదు పర్సన్ పర్సన్ చేంజ్ ఎందుకంటే సీజన్ లో సీజన్ సీజన్ లో లో నాకు ఏది హెల్ప్ అయ్యిందంటే అందరం ఫస్ట్ లోనే ఎంటర్ అయిపోయాం ఇంట్లోకి ఒక జెన్యున్ బాండ్స్ అనే చను వచ్చేసింది సీజన్ ఎయిట్ కి ఏంటంటే నేను గమనించింది వాళ్ళు ఆల్రెడీ ఐదు వారాలు జెల్ అయిపోయారు వాళ్ళలో మేము జాయిన్ అయ్యాం అండ్ ఈ సీజన్ లోపలికి వెళ్ళేటప్పుడు నాకు గౌతము నైనీ పావని తప్పితే అది నైనీ పావుని కూడా ఇంట్లో గౌతమ్ బిగ్ బాస్ హౌస్ లో తప్పితే వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్స్ లో కూడా నాకు తెలియదు అవినాష్ అన్న కూడా జబర్దస్త్డర్ కంటెస్టెంట్ మా టీం కూడా కనబడబడు హాయ్ అన్న అంటే హాయ్ అది రోహిణి గారు కూడా ఏదో ఈవెంట్స్ లో వాటిల్లో ఒకసారి ఫుడ్ వీడియో మ్యాన్ అంటే చేశారు అంతేగా పరిచయం లేదు వాళ్ళతో కూడా కేజీ చేశారు కదా నిఖిల్ ప్రేరణ అదే చెప్తున్నా ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ అంతే ప్రొఫెషనల్ ఫ్రెండ్షిప్ బాడలేదు ప్రేరణ బిగ్ కి వెళ్లే ముందు అవకాశం వచ్చింది రా ఇది అని చెప్పి గుడ్ లక్ జార్ ఇల్లు అమ్మాయి అంది ఎలా సీరియల్ చేద్దాం మొహం మైండ్ ఉందా లేదా మోసుకొని బిగ్ బాస్ సీరియల్ గీరియల్ కాదు వచ్చిన తర్వాత ఆల్రెడీ ఆపర్చునిటీ వస్తాయి లైఫ్ టైం ఆపర్చునిటీ ఇల్లు నిఖిలికి కూడా ఇలా ఇలా మీ అందరం కేవీ కేసు నిఖిలు ప్రేరణ విష్ణు ప్రియ వీళ్ళందరూ సరదా మొత్తం ఆడుకుని బేసిక్ గా వాళ్ళు నాకు తెలుసులే కానీ పర్సనల్ గా హౌస్ ఓన్లీ రోహిణి అవినాష్ నువ్వే కనిపించే వాళ్ళు మిగతా ఎవరితో కలవలేదు ఎందుకు బేసిక్ గా సీజన్ సెవెన్ లో వెళ్ళినప్పుడు నేను ఒక్క అందరితో కలిసిపోయా ఇక్కడ ఆల్రెడీ కొంతమంది కలిసిపోయి ఉన్నారు అండ్ బిగ్ బాస్ నన్ను ఈ సీజన్ కి ఎందుకు చేసుకున్నారు అనేది మా ఉద్దేశం అంటే ఎంటర్టైన్మెంట్ కోసం తీసుకున్నారు ఇట్స్ క్లియర్ నేను గాని రోహిణి కానీ అవినాష్ గాని అన్లిమిటెడ్ ఎంటర్టైన్మెంట్ పెట్టారు ఎంటర్టైన్మెంట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కాబట్టి మమ్మల్ని అక్కడ తీసుకెళ్లారు అటువంటి ఎంటర్టైన్మెంట్ ఇవ్వాల్సినప్పుడు నేను ఎవరితో చేయాలి ఎంటర్టైన్మెంట్ రోహిణి తో చేయాలి మా అందరం తీసుకొచ్చి ఒకే రూమ్ లో వేసారు నేను గౌతమ్ గారు సేమ్ బెడ్ గంగవ్వ రోహిణి మహబూబ్ అవినాష్ మే అందరం ఒకే రూమ్ బేసిక్ గా మీరు కూడా బిగ్ బాస్ గెలిచారు మనకి బిగ్ బాస్ పొద్దునంత టాస్క్ లు ఇవ్వాలని నడుస్తాయి నైట్ పోటీ ఏముంటాయి మన గురించి మాట్లాడుకోవడం సోది ఏదో నడుస్తూ ఉంటది కూర్చోబెట్టి అరే అదిరా అనుకుంటే ఆ రకంగా బాండింగ్ అనేది క్రియేట్ అయింది అది కాకుండా వెళ్ళటం వెళ్ళటం ఫస్ట్ వీక్ ఇచ్చింది ఏంటి బీబీ హోటల్ టాస్క్ ఇచ్చారు బీబీ హోటల్ టాస్క్ అంటే ఎంటర్టైన్మెంట్ టాస్క్ ఎంటర్టైన్మెంట్ టాస్క్ ఎవరితో చేయాలి నేను అవినాష్ అసిస్టెంట్ ఫస్ట్ నాకు ఫుడ్ లాగర్ ఇచ్చారు అది వర్కౌట్ కాలేదని చెప్పి మార్చారు మళ్ళీ అవినాష్ అసిస్టెంట్ సీరియస్లీ ఇళ్లలో నాకు ఎప్పుడూ క్రియేట్ కాని ఒక బాండు అవినాశనతో ఈ యొక్క సీజన్ ఎయిట్ వీక్స్ లో ఫామ్ అన్న ఈ రెండు నెలల్లో అంతకు ముందు అవినాష్ అన్న లీడర్ అన్న హాయ్ అన్నది ఇప్పుడు లేదు ఏ చిన్నదానికన్నా ఏ లో ఫోన్ చేసిన తేజ చెప్పరా ఏంటంటే రాదు ఇక్కడికి వెళ్దాం అక్కడికి వెళ్దాం అంత క్లోజ్ అయిపోయాడు అబ్బ అవినాష్ అన్న నేను ఎక్స్పెక్ట్ అయ్యే లోపలికి వెళ్ళేటప్పుడు లోపలకి వెళ్ళినప్పుడు అవినాష్ అన్న సీనియర్ మరి ఏమైతే ఎంతో ఆ సెన్స్ లోనే ఉన్నా గానీ భలే కలిసిపోయాడు ఈ రకంగా నాకు వాళ్ళతోనే ఒకే రూమ్ షేర్ చేసుకోవటం అండ్ కలిసి కామెడీలు చేయటం వాటి వల్ల ఇక వాళ్ళతో ట్రావెలింగ్ అది ఎక్కువ అయింది మేరే వాళ్ళతో కూడా ఉంది కానీ వన్ అవర్ ఎపిసోడ్ లో మేము చేసిన కామెడీ బయటకు వచ్చింది కాబట్టి వాళ్ళతో ఉంటున్నాను అనేది మాత్రమే వచ్చింది ఇక్కడ